Hi everyone, welcome back to our channel chinninagu'sworld. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్స్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూసినా సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే వ్లాగ్ వచ్చేసి ఫ్రైడే ఆఫ్టర్నూన్ తీస్తున్న వ్లాగ్ అండి. అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. మీరు అందరూ లంచ్ చేశారా? నేనైతే ఈరోజు లంచ్లోకి అయితే చిక్కుడుకాయ టమాట కర్రీ అయితే చేశాను. చాలా సింపుల్గా చేశానండి. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగా వచ్చింది. నేను ఎలా చేశాను అనేది ఈరోజు వీడియోలో చూపిస్తాను. ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. వెజ్ వంటకాల్లో నాకు మోస్ట్ ఫేవరెట్ అయితే చిక్కుడుకాయ టమాటా అండి. నాకు చిన్నప్పటి నుంచి చిక్కుడుకాయ టమాటా అంటే చాలా ఇష్టం. నేను చాలా రకాలుగా అయితే చేసుకుంటాను. ఒక్కోసారి ఉడకబెడతాను, ఒక్కోసారి ఉడకపెట్టకుండా చేస్తాను, ఒక్కోసారి వెల్లుల్లి కారం వేసి అయితే చేస్తాను. రకరకాలుగా చేస్తూ ఉంటాను. కానీ నాకు ఎలా చేసినా కూడా ఈ చిక్కుడుకాయ టమాటా కర్రీ అనేది మాత్రం చాలా ఫేవరెట్ అనమాట. నాకే కాదు, మా ఇంట్లో మా చిన్న పాపకు కూడా చాలా ఇష్టం. కాకపోతే మా పిల్లలిద్దరికీ కూడా చిక్కుడుకాయ ఫ్రై అయితే ఇష్టం ఉండదండి. వెల్లుల్లి కారం వేసి చేస్తాం కదా, అలా చేస్తే ఇష్టం ఉండదు. ఇలా టమాటా వేసి ఇలా కర్రీ చేస్తే మాత్రం చాలా ఇష్టంగా తింటారు. ఇంకా వాళ్ళు తింటారు కదా అనేసి నేను ఇలానే చేస్తాను ఎక్కువగా. యాక్చువల్గా చెప్పాలంటే మొన్నటిదాకా కూడా చిక్కుడుకాయలు గింజలు అనేవి ఉండేవి కదండి. ఇప్పుడైతే ఈ మధ్యకాలాల్లో కొంచెం చిక్కుడుకాయలు గింజలు వచ్చి చాలా మంచిగా ఉంటున్నాయి. చక్కగా కర్రీ చేసుకున్నా కూడా, ఫ్రై చేసుకున్నా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా అందుకని ఈ సీజన్లో దొరికే ఈ చిక్కుడుకాయ టమాటా మాత్రం ఈ మధ్య అయితే వదిలిపెట్టట్లేదు. చిక్కుడుకాయలు మాత్రం కొంచెం ఎక్కువగానే వండుతున్నాను. నేను అన్ని కర్రీస్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ మసాలా కానీ వేసి అయితే చేస్తానండి. ఈ చిక్కుడుకాయ టమాటాలో ఎటువంటి ఆర్భాటం లేకుండా చాలా సింపుల్గా అయితే చేసుకుంటాను. నాకు అలా చేస్తేనే టేస్ట్ అయితే బాగా నచ్చుతుంది. స్టవ్ మీద అయితే కళాయి పెట్టాను. అందులోకి అయితే 150 గ్రామ్స్ అయితే ఆయిల్ అయితే వేసాను. ఆయిల్ అయితే బాగా హీట్ అవ్వాలండి. ఆయిల్ అయితే బాగా హీట్ అయింది. అందులోకి అయితే తాలింపు దినుసులు అయితే వేసుకోవాలి. దినుసులు వేసుకొని మంచిగా వేపుకోవాలి. తాలింపు దినుసులు అయితే మంచిగా వేగినాయండి. అందులో సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు అయితే యాడ్ చేసుకోవాలి. వేసుకుని అందులోకైతే చిటికెడైతే ఇంగువ అయితే వేసుకోవాలి. ఇంగువ వేసుకుంటే ఫుడ్ డైజెషన్ అనేది మంచిగా అవుతుందండి. అలాగే అందులోకైతే పావు స్పూన్ అయితే పసుపు అయితే వేసుకోవాలి. అలాగే రుచికి తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. సాల్ట్ వేస్తే ఉల్లిపాయ ముక్కలు అనేవి త్వరగా మగ్గుతాయండి. సాల్ట్ వేసుకున్న తర్వాత నీట్గా క్లీన్ చేసుకున్న కరివేపాకు అయితే వేసుకోవాలి. కరివేపాకు వేసుకుంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఏవైతే ఉల్లిపాయ ముక్కలు అయితే మంచిగా మగ్గించుకుందాము. యాక్చువల్గా చెప్పాలి అంటే చిక్కుడుకాయ టమాటా నేను 2 టైప్స్ అయితే చేస్తానండి. ఒక్కోసారి చిక్కుడుకాయలు అయితే ఉడకబెడతాను, ఒక్కోసారి ఉడకబెట్టకుండా ఇలాగా ఆయిల్లో ఫ్రై చేసుకుని అయితే చేస్తాను. ఎలా చేసినా కూడా కర్రీ టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడైతే ఉల్లిపాయ ముక్కలు అయితే మగ్గినాయండి. అందులోకి అయితే కట్ చేసుకున్న చిక్కుడుకాయ ముక్కలు అయితే వేసుకొని మంచిగా మగ్గించుకోవాలి. ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇక్కడైతే ఒక 10 నిమిషాలు అయితే ఆయిల్లో బాగా ఫ్రై చేసుకుంటాను. చిక్కుడుకాయలు ఉడకబెట్టకుండా ఇలా పచ్చివి చేసినప్పుడు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇక్కడైతే ఆయిల్లో బాగా ఫ్రై అయినాయి. ఫ్రై అయిన తర్వాత అందులోకి సన్నగా కట్ చేసిన టమాటా ముక్కలు అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే టమాటా ముక్కలు అయితే కొంచెం ఎక్కువగానే వేసాను. టమాటా ముక్కలు వేసుకొని మంచిగా మగ్గనివ్వాలండి. ఆ టమాటా ఫ్లేవర్ కూడా కర్రీకి పట్టి టేస్ట్ అనేది బాగుంటుంది.
చిక్కుడుగా టమాటా కర్రీలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవడం ఇష్టం ఉంటే మాత్రం ఉల్లిపాయ ముక్కలు మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత చిక్కుడుకాయ ముక్కలు అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే టమాటా ముక్కలు వేసాను కదా, మంచిగా ఒక 10 నిమిషాలు అయితే మగ్గనిస్తాను. మగ్గిన తర్వాత అందులోకి రుచికి తగినంత కారం అయితే వేసుకోవాలి. కొంచెం కారం ఎక్కువగానే వేస్తానండి. కారం ఎక్కువ వేస్తేనే కొంచెం టేస్ట్ అనేది బాగుంటుంది. ఇక్కడైతే నేను 3 స్పూన్స్ అయితే కారం అయితే వేసాను. కారం వేసుకుని కర్రీని అయితే తిప్పుకొని ఒక 2 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. కారంలోని పచ్చిదనం పోయి టేస్ట్ అనేది బాగుంటుంది. యాక్చువల్గా మొన్నటిదాకా అయితే మేమైతే ప్యాకెట్ కారం అయితే వాడాను. ఈ మధ్యకాలంలో ఇంకా మిల్లు దగ్గర పట్టించిన కారం అయితే వాడుతున్నానండి. ఎంత కారం వేసినా కారం అయితే ఉండట్లేదు. ఇంకా అందుకని 3 స్పూన్స్ అయితే కారం అయితే వేసాను. కారం వేసుకున్న తర్వాత కారం అయితే మగ్గింది. అందులోకైతే లైట్గా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత కర్రీని అయితే ఒక 10 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. అలా మగ్గితే చిక్కుడుకాయ ముక్కలు మంచిగా ఉడికి టేస్ట్ అనేది బాగుంటుంది. వాటర్ యాడ్ చేసిన తర్వాత అలా ఉడుకుతున్న కర్రీని అయితే ఒకసారి అయితే ఉప్పు కారం అయితే చెక్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను ఉప్పు కారం అయితే చెక్ చేస్తున్నాను. నాకైతే సాల్ట్ అయితే చాలేదండి. నాకు ఆల్మోస్ట్ కారం కరెక్ట్గానే వేస్తాను, కానీ లైట్గా సాల్ట్ అనేది చాలదు. ఎందుకంటే మనం సాల్ట్ ఎక్కువైతే తీయలేం, కానీ చాలకపోతే మళ్ళీ వేసుకోవచ్చు కదా అనేసి నేను ముందు స్టార్టింగ్లో కొంచెమే వేస్తాను. ఇక్కడైతే సాల్ట్ అయితే చాలేదు, అందులో సాల్ట్ అయితే వేసుకుంటాను. కర్రీ ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఇష్టం ఉన్న వాళ్ళైతే గరం మసాలా అయితే వేసుకోవచ్చండి. గరం మసాలా వేసుకొని కొత్తిమీర ఇష్టం ఉన్న వాళ్ళు కూడా కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు. నాకు ఎటువంటి కొత్తిమీర కానీ గరం మసాలా కానీ ఇష్టం ఉండదు. నేనైతే ఇట్లా ప్లెయిన్గా చేసుకుని అయితే తింటాను. టేస్ట్ ఇలానే బాగుంటుంది. టేస్టీ టేస్టీగా అయితే చిక్కుడుకాయ టమాటా కర్రీ అయితే రెడీ అయిందండి. ఇది రైస్లో వేడి వేడి రైస్లో వేసుకొని తింటే మాత్రం టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ ప్రాసెస్లో అయితే ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ ప్రాసెస్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్ అయితే చేయండి. కర్రీ అయితే ఫైనల్కి వచ్చిన తర్వాత అయిపోతుంది అనే లోపల గ్యాస్ అయితే అయిపోయిందండి. ఇంకా గ్యాస్ వేరే బండి అయితే బిగించాము. బిగించేసి మళ్ళీ కర్రీ అయితే మగ్గనిచ్చాను. నా వీడియో చూసి ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Please support me. Video skip చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Bye friends. Bye.